ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. May పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో కుంభరాశిలో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
జన్మించిన వ్యక్తులకు ఒక స్త్రీ వల్ల కోట్లు కురవబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ide జరగబోతుంది. మరి ఇంతకీ May పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తేదీల్లో kumbarashivariki ఒక స్త్రీ వల్ల కోట్లు ఏ విధంగా కురవబోతున్నాయి? మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఒక స్త్రీ వల్ల మీ యొక్క లైఫ్ లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? గ్రహాల అనుకూలత ప్రకారం మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటారు. అయినా కూడా చాలా ఓర్పుగా ఎంతో పేషెన్సీతో ఉంటారు. అంతేకాదండి, ఈ యొక్క రాశివారు చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించరు. అలాగే తప్పు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి డీప్గా పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించైనా ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అనగానే తిరిగి మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా దూషించడం లాంటి పనులు అసలు ఎప్పుడూ కూడా చేయరు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం చేయరు ఈ రాశి వారు. అదేవిధంగా వీరికి ఎక్కువగా కోపం అనేది వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఓవర్గా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడైతే వీరికి ఆ యొక్క భగవంతుడు అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధంగా ధనం చేతికి అందుతుంది. ఇక ఇప్పటి వరకు అన్ని విధాలుగా వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఇక ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే కొంతమంది ఎప్పుడు కూడా కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతుంటారు. కానీ ఆ యొక్క కష్టాలకు కారణం ఏమిటంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపై భక్తి, శ్రద్ధ అనేవి సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంకా మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీకు మీరుగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క అనుమానం బయట వారికి కనపడకుండా జాగ్రత్త పడతారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మరు. ప్రతి ఒక్కటి కూడా వీరు కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. ఎప్పుడు కూడా వీరు ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. తమ యొక్క తెలివితేటలను ప్రదర్శించి పనులను వేగంగా చేస్తారు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. ఎంతో క్రమశిక్షణతో వారు పెరుగుతారు. ఇకపోతే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ టైంలో ఈ యొక్క రాశి వారికి బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే ఛాన్స్ కూడా ఈ రాశి వారికి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన అంశాలలో కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోవాలి. ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కానీ, బంధుమిత్రులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు, వాటిని అసలు అవి మీ కళ్ళ ముందు కనపడినట్లు ఉంటే మీకే మంచిది. ఇక అటువంటి సిచ్యువేషన్స్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇలా చేసినట్లయితే మీ యొక్క బంధుమిత్రులు, స్నేహితుల మధ్య చాలా ప్రేమానురాగాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. అయితే ఈ యొక్క రాశి వారు ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఈ రాశిలో జన్మించిన ఈ యొక్క వ్యక్తులకి మంచి రోజులు త్వరలోనే రాబోతున్నాయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వృత్తిపరంగా బిజీ కాబోతున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా లాభాలను చూస్తారు. మీ సొంతంగా వ్యాపారం చేస్తున్నట్లయితే అది కూడా లాభాల బాట పడుతుంది. అలాగే మీకు అన్ని రకాలుగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే చాలా రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యకు రాబోయే రోజుల్లో పరిష్కారం దొరకబోతుంది. అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ, లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ, ఆర్థికంగా కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికే మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడుగుదాం అనుకుంటే అటువంటి సిచ్యువేషన్స్లో కూడా లేకుండా, అంటే ఈ రోజు మీకు డబ్బు చేతికి అందే అవకాశం కూడా ఉంటుంది. ఆ విధంగా దైవం మీకు తోడుగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. May పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల్లో ఈ యొక్క kumbarashivariki ఒక స్త్రీ వల్ల కోట్లు కురవబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరగబోతుంది. ఆమె వల్ల మీకు ధనం కలుగుతుంది. ఆ స్త్రీ ద్వారా మీరు ఏదైనా ధన లాభం పొందుతారో దానివల్ల మీరు మీ యొక్క జీవితంలో ఇంకాస్త ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ లాభం అనేది మీరు వెంటనే పొందకపోయినప్పటికీ ఈ యొక్క రాశి వారికి ఆ స్త్రీ ఇచ్చిన ధనంతో మీరు జీవితంలో ఉన్నతిని పొందుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఎక్కడో కూడా ఈ యొక్క ఈ యొక్క రాశి వారు మీరు ఇబ్బంది పడే పరిస్థితులు కలగవు. ఇక ఈ సమయంలో ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ స్త్రీ ద్వారా మీకు అంతా మేలే జరుగుతుంది. ఇలా మేలు చేయటం వల్ల ఆ స్త్రీని మీరు జీవితకాలం అంతా గుర్తు పెట్టుకుంటారు. ఇలానా అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి, ఎందుకంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వారికి మాత్రమే ఈ విధంగా ఒక స్త్రీ సహాయం చేసే అవకాశం ఉందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే మీకు ధన సహాయం చేసే ఆ స్త్రీ ఎవరు అంటే ఆమె మీ భార్య కావచ్చు, లేదా మీ తల్లి కావచ్చు, లేకపోతే మీ యొక్క తోబుట్టులు కావచ్చు, బంధుమిత్రులు కూడా కావచ్చు, అలాగే శ్రేయాభిలాషులు కానీ ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వారైనా కావచ్చు. ఆమె వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే మీరు నిత్యం లక్ష్మీదేవి యొక్క ఆరాధన విశేషంగా చేయటం వల్ల కూడా మరింత అనుకూలమైన ఫలితాలను పొందడానికి ఛాన్స్ ఉంటుంది. అంతే కదండి, ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల గతంలో ధనానికి సంబంధించిన ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రాశివారు ఏ వృత్తిలో ఉన్నా కూడా, ఉద్యోగంలో ఉన్న విద్యార్థులైనా సరే ఈ యొక్క రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. వారి వారి రంగాలకు సంబంధించి అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు. అందుచేత ఆ స్త్రీ వల్ల మీరు పొందే అదృష్టాన్ని అసలు వదులుకోవద్దు. ప్రతినిత్యం కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఖాళీ సమయంలో నిష్ఠ దైవ నామస్మరణ చేసుకోండి. దైవానుగ్రహం ఉంటే ఎటువంటి సమస్యనైనా సరే చాలా ఈజీగా సులువుగా బయటపడచ్చు. ఇక ఈ విషయాన్ని మీరుగా ఈ యొక్క రాశి వారు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చేయటం వల్ల కేవలం డబ్బు సమస్య మాత్రమే కాదండి, అన్ని ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోతాయి. భగవంతుని యొక్క అనుగ్రహం మీకు ఉంటే ఏ సమస్య అయినా మీరు జయించవచ్చు అని నమ్మకాన్ని కలిగి ఉండాలి. అప్పుడే మీకు ఆ దైవం యొక్క అండదండలు ఉంటాయండి. ఆ దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. సంపాదన పెరుగుతుంది. ఆదాయం రెండింతలు అవుతుంది. కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అన్ని రకాలుగా ఎటు చూసినా కూడా కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క లైఫ్ సెటిల్ అయిందని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదు. సో చూసారు కదా తులరాశి వారు, ఈ యొక్క రాశి వారికి సంబంధించి May పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తేదీల్లో ఈ కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల కోట్లు ఏ విధంగా కొరవబోతున్నాయి, ఈ యొక్క రాశి వారు రాబోయే రోజులు ఎలాంటి ఫలితాన్ని పొందుకోబోతున్నారు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.